ఈ శనివారము అంటే ఇరవై నాలుగో తారీఖు ఒక మేజర్ ఫైర్ యాక్సిడెంట్ నాంపల్లి స్టేషన్ రోడ్లో జరిగింది సో దాంట్లో ఒక ఫర్నిచర్ షాప్ ఏదైతే ఉందో వాళ్ళు సెల్లార్లు అంతా కూడా వేల కొద్ది ఫర్నిచర్ని స్టోర్ చేసి ఇదంతా కూడా బయట నుంచి వచ్చినటువంటి ఫర్నిచర్ ఆ ఫర్నిచర్ని అంతా కూడా వేల కొద్ది కుర్చీలు ఇతర సామాగ్రి అంతా కూడా సెల్లార్స్లో వాళ్ళంతా డంప్ చేసి అక్కడ ఎవరైతే కనుక దాంట్లో రెసిడెంట్గా అంటే అక్కడ పనిచేసే వాళ్ళు కూడా దాంట్లో కొంతమంది ఉండేవాళ్ళు అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరగటం ఆ ఫైర్ యాక్సిడెంట్ తోటి మొత్తం వాళ్ళకి బయటకు వచ్చే పరిస్థితి లేకుండా మొత్తం కూడా ఈ ఎవరైతే లో ఆ లోపల ఉన్నటువంటి వాళ్ళు దాదాపు ఐదుగురు చనిపోవటం కూడా మనం చూసాం సో ఇది చాలా దురదృష్టకరం చాలా బాధాకరమైన విషయం సో దీంట్లో ఎందుకంటే వీళ్ళు అక్కడ ఆ బిల్డింగ్ ఎవరైతే ఉన్నదో ఆ ఓనర్ అతను అతను మొత్తం పూర్తిగా అన్నీ ఫైర్ సేఫ్టీ నామ్స్కి వైలేట్ చేస్తూ అక్కడ ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ అంటే వెంటనే అది మన మంటలు వ్యాప్తి చేయడానికి ఉండేటువంటి మెటీరియల్ అంతా కూడా అక్కడ డంప్ చేయటం అక్కడ ఈ ఈ కుర్చీలో అవన్నీ దాంట్లో ఉండేటువంటి ఆ ఫోమ్ స్పాంజ్ ఏదైతే ఉంటుందో అది అంటుకోవటంతో ఆ ఫైర్ కంట్రోల్ చేయటం కూడా చాలా కష్టతరమైంది ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీసు జిహెచ్ఎంసీ అందరూ కూడా దీంట్లో భాగస్వాములై ట్రై చేశారు కానీ బట్ దాంట్లో మనం దృశ్యశత్వం ఐదుగురు చనిపోవటం కూడా జరిగింది ఈ నేపథ్యంలో ఇప్పుడు హైడ్రా అండ్ అట్లానే జిహెచ్ఎంసీ అండ్ ఫైర్ డిపార్ట్మెంటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ఇంకా ఇట్లా అందరూ కూడా ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంటు అందరం కూడా దీంట్లో ఈ ఇన్సిడెంట్ దీని మీద మేము వెంటనే ఈ ఆడిట్ చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది ఫీల్డ్ చెక్స్ చేస్తూ ఎవరైతే గనక ఈ ఫైర్ సేఫ్టీ నామ్స్కి విరుద్ధంగా పెద్ద ఎత్తున కూడా ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ డమ్ చేస్తున్నారు డమ్ చేసి దాని ద్వారా రేపు ఏంటంటే ఎండేంజరింగ్ ఇది హ్యూమన్ లైఫ్స్ ఆర్ పబ్లిక్ సేఫ్టీ ఇటువంటి పరిస్థితులు మనం చాలా చూసాం చాలా ఫైర్ యాక్సిడెంట్స్లో కూడా ప్రధానమైన కారణం ఏంటంటే అక్కడ ఎలక్ట్రికల్గా ఎక్కడో చోట చిన్న షార్ట్ సర్క్యూట్ అవటం అది ఆ షార్ట్ సర్క్యూట్ అయిన తర్వాత అక్కడ డమ్ చేసినటువంటి సెల్లర్స్లో కానీ ఆ బిల్డింగ్లో ఏదైతే ఇన్ఫ్లేబుల్ మెటల్ ఉందో అది అంటుకోవటం అంటుకున్న తర్వాత ఫైర్ అంతా కూడా బిల్డింగ్ అంతా మొత్తం వ్యాప్తి చెందటం తద్వారా దాంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ప్రాణానికి హాని కలిగినటువంటిది ఎన్నో ప్రాణాలు మనం పోవటం చూసాం ఈ నేపథ్యంలో ఈ ఫైర్ ఆడిట్ ఫైర్ సేఫ్టీ ఆడిట్ దీని గురించి హైడ్రా ఫైర్ యూనివర్సిటీస్ అంతా కూడా అప్ టు అవుటరింగ్ రోడ్ ఉన్న వాటిలో మేము ఇప్పుడు జారీ చేస్తున్నాం అండ్ ఫైర్ సేఫ్టీ దానికి సంబంధించి కూడా మేమందరం కూడా అధికారులందరం కూడా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా దీని మీద సమగ్రంగా చర్చించుకొని రేపటి నుంచి ఈ ఈ ఫైర్ సేఫ్టీ వైలైట్ ఎవరైతే చేస్తున్నారో అంటే ఈ స్టోర్ చేసినటువంటి గూడ్స్ అవన్నీ కూడా విరుద్ధంగా ఫైర్ సేఫ్టీ నామ్స్కి విరుద్ధంగా ఎవరైతే చేస్తున్నారో అటువంటి బిల్డింగ్స్ మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి కూడా అధికారులందరూ కూడా దీనికి మొత్తం సన్నాహితులు ఉన్నాం రేపటి నుంచి ఇటువంటి ఎవరైతే బిల్డింగ్స్ వైలెట్ చేస్తున్నట్టు ఉన్నాయో వాటిని సీజ్ చేయటం చట్టపరంగా సీజ్ చేసి ఆ బిల్డింగ్ ప్రవేశిని మొత్తం సీజ్ చేయడం జరుగుతుంది సీజ్ చేసి వారి మీద చట్టపరంగా కూడా ఏమేమి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా చేయటం రేపటి నుంచి స్టార్ట్ చేస్తాం సో దీంట్లో ప్రధానంగా ముందు ఏ అయితే బిల్డింగ్స్ ప్రధానంగా ఇట్లా ఏది ఫర్నిచరో లేకపోతే కెమికల్స్ ఉన్నటువంటి వాటిని లేకపోతే ఈ మ్యాట్రసెస్ లేదా గార్మెంట్స్ ఇట్లాంటి సెల్లార్లో చూస్తే కనుక మొత్తం డంప్ చేసి పెడుతున్నారు సెల్లార్లతో పాటు బిల్డింగ్లలో డంప్ చేసి ఏ చిన్న స్పార్క్ వచ్చినా కానీ ఈ అంటుకొని మొత్తం బిల్డింగ్ అంతా కూడా అంటుకోవడం పక్కన ఉన్నటువంటి నివాసాలు ఉన్న వాళ్ళకి వాళ్ళకు కూడా చాలా డేంజర్ అనేది అవటానికి ఛాన్స్ ఉంది కాబట్టి సో ఇది మనం ముందు ముందు ఈ ఫైర్ యాక్సిడెంట్స్ని తగ్గించాలంటే కనుక ఈ ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ చేయటం చేసి తద్వారా వాళ్ళ మీద చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా తీసుకుంటూ బిల్డింగ్స్ని సీజ్ చేయటం అనేది రేపటి నుంచి హైడ్రా ఇతర అధికారులు జిహెచ్ఎంసీ అధికారులు అండ్ ఫైర్ డిపార్ట్మెంటు అండ్ ఇమీడియట్గా ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా డిస్కనెక్ట్ చేస్తాం అది కూడా ఎందుకంటే ఇది ఆ డిస్కనెక్ట్ చేయకపోతే కనుక అది ఏ విషయంలో అయినా ఫైర్ యాక్సిడెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట సో అది ఎలక్ట్రిసిటీ డిస్కనెక్ట్ చేసి ఆ ప్రవిసెస్ని అంతా కూడా సీల్ చేసి మేమంతా కూడా చట్టపరంగా ఏం చేయాలో అన్నీ కూడా చేయడానికి ఫైర్ సేఫ్టీని కఠినంగా ఇంప్రూవ్ చేయడానికి ఇంప్లిమెంట్ చేయడానికి మేమంతా కూడా సన్నాహత లేదు అట్లనే పబ్లిక్ అందరికీ కూడా హైడ్రా తరపు నుంచి మా విజ్ఞప్తి ఎక్కడైతే కనుక మీ దగ్గర ఇటువంటి ఉన్నాయో అంటే చాలా చోట్ల మనం చూసాం చాలా కంజెస్టెడ్ ఉన్న ప్రాంతాల్లో సెల్లార్లు అంతా కూడా డంప్ చేసి అక్కడే చిన్న షార్ట్ సర్క్యూట్ ఒకటైతే ప్యానల్ బోర్డో లేదా ఎక్కడో చిన్నది ఎక్కడో షార్ట్ సర్క్యూట్ అయ్యి తద్వారా మంటలని వ్యాప్తి చెందటానికి అక్కడ కావాల్సినటువంటి మీడియం అంటే ఇన్ఫ్లేబుల్ మెటీరియల్స్ అన్నీ కూడా ఉండటంతో ఆ ఫైరు ఇమ్మీడియట్గా వితిన్ ఒక అరగంటలో మొత్తం కూడా వ్యాప్తి చెందటం కంట్రోల్ చేసే పరిస్థితి ఉండకుండా చేయలేని పరిస్థితి ఉంటుంది అండ్ దాంట్లో ఉండేటటువంటి చిక్కుపోయిన వాళ్ళు వాళ్ళ ప్రాణాన్ని కాపాడే పరిస్థితి కూడా చాలా కష్టతరం అవుతుంది అన్నమాట సో ఈ నేపథ్యంలో ప్రజలందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేసింది ఇట్లాంటిది ఏమన్నా బిల్డింగ్స్ మీ ప్రాంతాల్లో ఉంటే గనక హైడ్రా కంట్రోల్ రూమ్కి మీరు మీరు ఇమీడియట్గా ఇంటిమేషన్ ఇవ్వచ్చు లేకపోతే నాకు కూడా పర్సనల్గా కూడా మా నెంబర్ కూడా మీరు వీడియోస్ కానీ లొకేషన్ని కూడా షేర్ చేస్తూ అది మీరు పంపిస్తే తప్పకుండా అధికారుల బృందం మేము మొదలెడతాము రేపటి నుంచి మొదలెట్టి ఖచ్చితంగా సీజ్ చేస్తూ ఈ చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా సహితలు ఉన్నాము